రెండు వేల ఇరవై నాలుగు మొత్తం Tollywood వివాదాలే నడిచాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లోనే ఇంకో కొత్త వివాదం ఒకటి వచ్చి చేరిందండి. ఈసారి అటు బాలీవుడ్ ఇటు Tollywood నిర్మాతల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తుంది. అది ఏంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. Tollywood నిర్మాత Naga Vamsi ఈ మధ్య చేసిన సెన్సేషనల్ కామెంట్స్ బాలీవుడ్లో పెను చర్చకు దారితీశాయి. హిందీ చిత్ర పరిశ్రమలో అగ్ర నిర్మాత బోనీ కపూర్తో జరిగిన రౌండ్ టేబుల్ చర్చలో Naga Vamsi వ్యాఖ్యలపై బాలీవుడ్ దర్శకుడు సంజయ్ గుప్తా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. గౌరవం ఇవ్వడం కూడా విజయం సాధించేంత ముఖ్యమైంది. Boney Kapoor వంటి సీనియర్ నిర్మాత పక్కన కూర్చుని ఎగతాళి చేయడం కరెక్ట్ కాదని సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంజయ్ గుప్తా ఈ విషయాన్ని సోషల్ మీడియా పోస్ట్లో కూడా షేర్ చేశారు. Naga Vamsi వ్యాఖ్యల వీడియోను షేర్ చేస్తూ, పుష్ప టూ ఎనభై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది మా ఎగ్జిబిటర్ల వల్లే, మేము మీలా కాదు, ఎదుటివారి విజయాలు మాకు నిద్రలేని రాత్రులు ఇవ్వవు అంటూ ఘాటుగా స్పందించారు. ఆ వీడియో కేవలం బాలీవుడ్నే కాదండి, తెలుగు చిత్ర పరిశ్రమలోనూ చర్చనీయాంశంగా మారిపోయింది. సంజయ్ ఇంకా ఏం చెప్పాడంటే, నాలుగు హిట్స్ సాధించాడని బాలీవుడ్ రాజని భావిస్తే అది మూర్ఖత్వం. అల్లు అరవింద్, సురేష్ బాబు వంటి సీనియర్లతో కూడా Naga Vamsi ఇలాగే మాట్లాడగలడా అంటూ గుప్తా ప్రశ్నించారు. ఆయన పోస్టుకు పలువురు బాలీవుడ్ దర్శక నిర్మాతలు మద్దతు తెలుపుతూ Naga Vamsi వ్యవహార శైలిని తప్పుబట్టారు. బాలీవుడ్ నుంచి వస్తున్న విమర్శలపై Naga Vamsi స్పందించారు. Boney Kapoor అంటే నాకు అపార గౌరవం. నా వ్యాఖ్యలు ఆయనను ఎగతాళి చేసే ఉద్దేశంతో కాదు. మా మధ్య హెల్దీ డిస్కషన్ మాత్రమే జరిగింది. ఇంటర్వ్యూ ముగిసిన తర్వాత మేమిద్దరం నవ్వుతూ మాట్లాడుకున్నాం. కాబట్టి దయచేసి నా మాటలను అర్థం చేసుకోకుండా విమర్శించొద్దు అంటూ వివరణ ఇచ్చారు. ఈ వివాదానికి కారణం అంతా రెండు వేల ఇరవై నాలుగు చివరిలో జరిగిన ఓ వెబ్సైట్ రౌండ్ టేబుల్ సమావేశం అండి. దక్షిణాది బాలీవుడ్ ప్రముఖుల మధ్య ఆసక్తికర చర్చ జరిగింది. ఇందులో Naga Vamsi మాట్లాడుతూ సౌత్ చిత్రాలు బాలీవుడ్పై ప్రభావం చూపిస్తున్నాయి. బాహుబలి, త్రిబులార్, పుష్ప టూ వంటి సినిమాలు బాలీవుడ్ మార్కెట్నే మార్చేశాయి. హిందీ చిత్ర పరిశ్రమ ముంబైకే పరిమితమైందని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు బోనీ కపూర్కు ఆమోదయోగ్యం కాలేదు. ఆయన మలయాళం చిత్రాలకు గల్ఫ్లో మంచి మార్కెట్ ఉంది, కానీ తెలుగు చిత్రాలు ప్రధానంగా యుఎస్లో ప్రభావం చూపుతున్నాయి అంటూ వివరణ ఇచ్చారు. Naga Vamsi బాలీవుడ్ నటుల అభిమానంపై కూడా స్పందిస్తూ షారుఖ్ ఖాన్ వంటి వారి విజయాలను ప్రస్తావించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.